మనము యెహోవా యొద్దకు మరులదుము రండి. మనము యెహోవా యొద్దకు మరులుదము రండి. ఒక సిరీస్గా దేవుని యొద్దకు ఆయా వ్యక్తులు ఏ రకంగా మరలినారు, లేదా దేవుని వద్దకు ఏ రకంగా తిరిగి ఆ వచ్చారు అనేటువంటిది మనం దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క హోషేయ గ్రంథం, హోషేయ అనే ప్రవక్తను దేవుడు ప్రేరేపించగా రాయబడినటువంటి గ్రంథం లేదా పరిచర్య జరిగించాడు ప్రవక్తగా. ఇతను ఆరు మంది రాజుల కాలంలో ఉన్నాడు. ఆరు మంది రాజుల కాలంలో ఉన్నాడు. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా, యెరోబాము అనేటువంటి రాజుల కాలంలో ఇతడు జీవించాడు. ఆ కాలం ఎలాంటిదంటే ప్రజలు ఎక్కువగా విగ్రహారాధన వైపు వెళ్ళినటువంటి వారు. ఎక్కువగా విగ్రహారాధన, ఆ వారికి కనబడినటువంటి విగ్రహములను ఆ పూజించినటువంటి వారు కాదు. కానీ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, వాళ్ళు బయలు దేవతలను పూజించారు. బయలు దేవతను వాళ్ళు ఆరాధించినటువంటి కాలంలో హోషేయ ప్రవచించాడు. హోషేయ ప్రవచించాడు. ప్రజలు ఎప్పుడైతే దేవుని విడిచిపెట్టి విగ్రహాల వైపు తిరిగారో, they have lost their moral and spiritual life. వారి తమ జీవితాల్లో ఆత్మీయంగాను లేకపోతే దైనందిన జీవితంలో చెడిపోయిన వారుగా వాళ్ళు మారిపోయారు. చెడగొట్టబడ్డారు వాళ్ళు సాతాను శక్తుల ద్వారా. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని మనం విడిచిపెడతామో, దేవుని సన్నిధిని మనం విడిచిపెడతామో, జరిగేటువంటి కార్యం ఏంటి తెలుసా? మన జీవితాల్లో కరప్షన్ అనేటువంటిది వస్తుంది, చెడిపోవడం అనేటువంటిది వస్తుంది. దేవునికి స్తోత్రం. మరి ఆ పరిస్థితుల మధ్య హోషేయ ద్వారా దేవుడు ఒక పిలుపిస్తుంటున్నాడు. ఏంటంటే, మీరు బయలుదేవత విగ్రహాల వైపు తిరిగారు కదా, దేవుని విడిచిపెట్టారు కదా, మీ జీవితాలు ఏ రకంగా మారిపోయాయంటే మొదటి వచనంలో ఉంది చూడండి, యెహోవా యొద్దకు మరలుదము రండి. Let us return to the Lord. దేవుని యొద్దకు మరలుదము. దేవుని యొద్దకు మరలకపోతే ఏమవుతుంది? మొదటి వచనంలో ఉంటది, ఆయన మనలను చీల్చివేశాడు. When we turn towards the evil things, మనము చెడు వైపు ఎప్పుడైతే మనం చూస్తామో దేవుని యొక్క కోపం రగులుకుంటుందండి. అది మనం ఎన్నడూ మర్చిపోకూడదు. అంటే చాలా సందర్భాల్లో దేవుని బిడ్డలుగా అలవాటైపోతుంది. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత పాపము, లోకము, లోకపు కోరికలు, we will have a freedom. దేవుని దేవుని బిడ్డలైన తర్వాత దేవుడు మన చేతులకు బేడీలేసేసి, మన కళ్ళకు దేవుడు కంట్రోల్ పెట్టేసి, మన ఆలోచనలకు దేవుడు అలా ఏం చేయడు. రక్షించబడిన వ్యక్తికి స్వాతంత్రం ఉంటది, స్వాతంత్రం ఉంటది. ఇశ్రాయేలు ప్రజలు కూడా స్వాతంత్రం ఉంది. వాళ్ళు ఆ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేశారు. వారికి దేవుడిచ్చిన కార్య ఆశీర్వాదాలను వాళ్ళు దుర్వినియోగం చేశారు. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ఆయన మనల్ని చీల్చివేస్తాడేమో, రిటర్న్ టు the lord, దేవుని వైపు తిరగండి, దేవుని కోపము రగులు కొల్పబడుతుంది. లేదా ఆయన మనల్ని స్వస్థపరచాలి అంటే దేవుని వైపు తిరగకపోతే స్వస్థత అనేటువంటిది మన జీవితాల్లో ఉండదు. దేవుని బిడలారా, దేవుని వద్దకు మరలాలి. If you are not returning to the Lord, దేవుని వద్దకు మరలకుండా లోకం వైపు, అలవాట్ల వైపు, కోరికల వైపు తిరిగితే దేవుని కోపం ఉంటది ఒకటి. రెండోదిగా దేవుని యొక్క స్వస్థత శక్తిని మనం అనుభవించలేం. అనారోగ్యం అనేటువంటిది మన జీవితాల్లోనికి ప్రవేశించడం ప్రారంభిస్తుంది. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాల్లో ఎప్పటికీ దేవుని వద్దకు మరలుకోవాలి. ఒకానొక సందర్భంలో ఒక కుటుంబము దేవుని దగ్గరకు వచ్చేటువంటిది. ఆ కుటుంబంలో ఒక ఒక భయంకరమైనటువంటి పరిస్థితి పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితి ఏంటంటే మరణము దగ్గరికి వెళ్ళేంత పరిస్థితి. ఏంటి కారణం అని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తుండగా ప్రభు చూపించాడు, వాళ్ళు దేవుని దగ్గరికి వస్తూ దేవుని దగ్గరికి వస్తూ వాళ్ళు వేరొక దాని వైపు మరలుకున్నారు, వేరొక పద్ధతుల వైపు మరలుకున్నారు, వేరొక దాన్ని ఆశ్రయించడం ప్రారంభించారు. ఇది కరెక్టా కాదా, ఇది మా వాళ్ళలో ఏమైనా ఉందా అనేటువంటి పరీక్ష కొరకు వేరొక చోటికి వెళ్ళడం ప్రారంభించారు. దాని ఫలితం ఏంటి తెలుసా? Severe health problem. దేవుని బిడలారా, దేవుని వద్దకు మరలు కొనకపోతే, దేవుడు కనికరం కలిగిన దేవుడే. ఒకవేళ ఆయన కోపగించాడా మన జీవితాల్లో ఆశీర్వాదం కానీ ఆరోగ్యం కానీ ఉండదు. ఈరోజు అందుకే దేవుడు పిలుపునిస్తుంటున్నాడు, ఆయన యొద్దకు మరలుకోవాలి మనం, ఆయన యొద్దకు మరలుకోవాలి. గత వారం ఎవరిని గురించి ధ్యానం చేశాం? యోనాను గురించి ధ్యానం చేశాం కదా. ఎందుకు అన్ని అన్ని జ్ఞాపకం ఉంటాయి, అన్ని జ్ఞాపకం, వాక్యమే జ్ఞాపకం ఉండదు. ఎందుకు తెలుసా? ఆ దరిద్రం సాతాను మనకు తీసుకొని వస్తాడు. బైబిల్లో వ్రాయబడింది, సాతాను నీ ఇంట్లోకి వచ్చి నీ పట్టుచీర కానీ, నీ దగ్గర ఉండేటువంటి అన్నం కానీ, మటన్ కర్రీ కానీ, చికెన్ కర్రీ, బిర్యానీ ఎత్తుకుపోడు. ఎత్తుకుపోయేది ఒక్కటే ఒకటి, నీ హృదయంలో ఉండే వాక్యాన్ని ఎత్తుకొని పోతాడు. ఎందుకు తెలుసా? అది ఎత్తుకొని పోతే నీతో ఏమైనా ఆడుకోవచ్చు. ఎందుకంటే వాక్యం అనే ఖడ్గం నీకు అందించబడుతుంది. అది ఎప్పుడైతే నువ్వు మిస్ చేసుకుంటావో జరిగేటువంటిది ఏంటి తెలుసా? నీవు చేతుల్లో ఏమీ లేక సాతాను నిన్ను ఏమైనా చేయొచ్చండి. అందుకే వాక్యాన్ని జ్ఞాపకం ఉంచుకోనండి, వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని మరలా మరలా వినండి. ఎందుకు దేవుడు ఇన్ని సందేశాలు ఇస్తున్నానంటే వాక్యం అనే ఖడ్గం మన దగ్గర ఉండాలి. అది దేవుని యొక్క కోరిక. చాలా సందర్భాల్లో వాక్యాన్ని విన్నట్టుగానే ఉంటాం, కానీ ఎక్కడో ఉంటాం. అందుకే మన జీవితాల్లో దేవుని వద్దకు మరలం, మన జీవితాల్లో దేవుని కోపం ఉంటుంది, దేవుని యొక్క ఆరోగ్య దీవెన అనేటువంటిది ఉండకుండా ఉంటది. దేవుని బిడ్డలారా, పోయిన వారం అమిత్తై కుమారుడైన యోనా ఎందుకు తర్షీషుకు వెళ్ళాడు, తర్షీషు నుంచి దేవుడు ఎలా అతన్ని మరలు కొల్పాడు అనేటువంటి వాక్య భాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడాడు. పోయిన గురువారం సందేశం అంటే మూడు ఏడు ఇరవై ఐదు అనేటువంటి ఆ డేట్ను మీరు సుధీర్ మినిస్ట్రీస్ అనే యూట్యూబ్ ఛానల్లో చూస్తే you will have that excellent message. యోనాను దేవుడు ఎక్కడి నుంచి మరలు కొల్పాడు అనేటువంటిది మనం చూస్తాం. మరి ఈరోజు మరొక గొప్ప సేవకుని గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. ఎవరు అంటే మత్తయి సువార్త ఇరవై ఆరు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు.
అందు అందుకు అతడు ఆ మనుషుని నేనెరుగనని చెప్పి శపించుకొనుటకును ఒట్టు పెట్టుకొనుటకును మొదలుపెట్టెను. వెంటనే కోడి కూసెను కనుక కోడి కూయక మునుపు నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకము తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
చాలు. ఇక్కడ పేతురును గురించి మనం చూస్తాం. ఎవరు పేతురు? దేవుడు మొట్టమొదటిగా పిలిచినటువంటి శిష్యుడు. ఆ తర్వాత అపోస్తలుడు అయిపోయాడు. పేతురు ఎవరు? పేతురు మీద సంఘాన్ని కడతానన్నటువంటి దేవుడు. పేతురు పైన ఆశలు పెట్టుకున్నాడు. పేతురు అంటే అబ్బో దేవునికి చాలా ప్రేమ అండి, చాలా ప్రేమ. పేతురు విషయంలో దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. ఒక ప్రత్యేకమైన ఆశీర్వాద కరమైన వ్యక్తిగా పేతురును మార్చేశాడు. దేవుని బిడలారా, ఇన్ని పేతురు జీవితంలో జరిగిస్తే పేతురుతోనే ఖాళీగుంటే నింపాడు. పేతురు జీవితంలో అద్భుతాలు చేశాడు. పేతురును వాడుకున్నాడు. పేతురుకు గొప్పదైనటువంటి స్థాయిని ఇచ్చాడు. పేతురును అన్ని రకాలుగా ఉంచాడు. కానీ బైబిల్లో వ్రాయబడింది, పేతురు ఏం చేశాడంట? డెబ్బై నాలుగవ వచనం చూడండి. ఆ మనుష్యుని నెర నెరుగనని చెప్పి శపించుకొనుటకు పేతురు శపించుకున్నాడంట. అమ్మో, పేతురు శపించుకున్నాడు. ఎవరిని శపించాడు? కొంతమంది శపిస్తాం, మీ మీ ఇల్లు పాడైపో, ఇతరులను శపిస్తాం. కానీ పేతురు ఏం చేశాడు తెలుసా? తన్ను తానే శపించుకున్నాడంట. అపోస్తలుడు శపించుకునేటువంటి వ్యక్తిగా మారిపోతుంటున్నాడు. అపోస్తలుడు పేతురు, పేతురు ద్వారానే దేవుడు భూలోకంలో గొప్ప పరిచర్య చేయాలని చూస్తూ ఉంటే పేతురు ఏం చేస్తున్నాడు తెలుసా? శపించుకొనుటకు, శపించుకోవడానికి మొదలు పెట్టాడంట. ఈ యేసు ప్రభువును నేను ఎరగను, నన్ను ఎందుకు ఇట్లా సతాయిస్తున్నారు? నేను ఒకవేళ యేసు ప్రభువుని ఎరిగింటే నా జీవితం ఏమైనా అయిపోని, నా కుటుంబం ఏమైనా అయిపోని అని శపించుకోవడం మొదలు పెట్టాడంట. పేతురు నోట ఇంతవరకు మూడున్నర సంవత్సరాల్లో లేనటువంటి ఒక మాట వస్తుంది. శాపనార్థాలు తనకు తాను పెట్టుకుంటున్నాడు, శాపనార్థాలు పెట్టుకుంటున్నాడు. రెండవదిగా పేతురు ఏం చేశాడు చూడండి, ఒట్టు పెట్టుకోవడం మొదలు పెట్టాను. వాళ్ళు అడిగారు, నువ్వు యేసుతో కూడా ఉన్నవాడవు కదా అంటే ఒట్టు పెట్టుకోవడం ప్రారంభించాడు. పేతురు, నీ జీవితంలో యేసు ప్రభు నీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఈ యొక్క ఇరవై ఆరవ అధ్యాయం డెబ్బై నాలుగవ వచనం వరకు ఎప్పుడైనా ఒట్టు పెట్టుకున్నావా? లేదు. మరి ఎందుకు ఇప్పుడు ఒట్టు పెట్టుకున్నావు? పరిస్థితి అట్లుంది, ఏం చేయాలి ఏం చేయాలి? పే యేసు ప్రభుని అరెస్ట్ చేశారు, ఇక నెక్స్ట్ నన్నే అరెస్ట్ చేస్తారు. శాపాలు పెట్టుకుంటున్నాడు, ఒట్టు పెట్టుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది పేతురైనా ఇది చేసేది, పేతురైనా ఇది చేసేది. ఈ పేతురే కదా మోషే ఏలియాలను చూచింది, ఈ పేతురే కదా ఆ దయ్యముల పైన శత్రు బలమంతటి పైన అధికారం పొందింది. మరి ఈ పేతురేంటి శపించుకోవడానికి మొదలు పెట్టాడు? దేవుని బిడ్డలారా, పేతురు యేసు వైపు నుంచి పూర్తిగా మరలుకొన్నాడండి. పూర్తిగా మరలుకొన్నాడు, పూర్తిగా మరలుకొన్నాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు పేతురు తిరిగిపోయాడు? ఎందుకు దేవునితో ఉండవలసిన పేతురు, దేవుని కొరకు జీవించాలని తీర్మానం చేసుకున్న పేతురు ఎందుకు లోకం వైపు తిరిగిపోయాడు? లేకపోతే ఏదో దేవునికి దూరం అయిపోయేటువంటి వ్యక్తిగా మారిపోయాడు? ఒకనొక ప్రాంతంలో ఒక దైవ సేవకుడు సందేశం అందిస్తుంటున్నాడంట. సందేశం అందిస్తూ అందులో సందేశంలో సడన్ గా ఒక మాట అన్నాడంట. పేతురు ఎందుకు మూడు సార్లు బొంకాడు అని సంఘాన్ని అడిగాడంట. సంఘాన్ని అడిగితే బ్రదర్స్ అందరూ కామ్గా ఉన్నారంట, సిస్టర్స్ అందరూ కామ్గా ఉన్నారంట. మళ్ళీ అడిగాడంట, అసలు పేతురు ఎందుకు బొంకాడు, మూడు సార్లు ఎందుకు బొంకాడు, యేసు ప్రభు మీద ఎందుకు అంత కోపం వచ్చింది, యేసు ప్రభుని ఎరగనని ఎందుకు బొంకాడు అని అడిగితే పిల్లలు కూడా ఎవరు గమ్మును చూస్తున్నారంట. పిల్లలు గమ్మున్నారంట, సిస్టర్స్ గమ్మున్నారంట. బ్రదర్స్ లోంచి ఒక వ్యక్తి లేచాడంట. లేచి నాకు తెలుసు అన్నాడంట. అందరూ చూసి, అరే దైవ సేవకుడు ఏదైనా ప్రత్యక్షత చెప్తాడు, తెలియంది చెప్తాడు, ఈయన ఏంటి దైవ సేవకుని యొక్క సందేశం కూడా తెలుసా, ఎవరి వ్యక్తి చూస్తే మామూలు వ్యక్తి, మామూలు వ్యక్తి. ఆయన అన్నాడంట, పేతురు ఎందుకు యేసు ప్రభుని ఎరగనని బొంకినాడు తెలుసా? యేసు ప్రభు వాళ్ళ అత్తను బాగు చేశాడు. అత్త మీద కోపం, అత్త మీద కోపం. యేసు అత్త అంటే ఎవరు? భార్య వాళ్ళమ్మ. అంటే భార్య పైన ఉండేటువంటి కోపం అత్త ఇంటిలోనికి యేసు ప్రభు వచ్చి ఆమెను బాగు చేసినందుకు అందుకు పేతురు బొంకాడు. ఎప్పుడెప్పుడు బొంకాలని ఉన్నాడు బ్రదర్, దైవసేవకుడా ఎప్పుడెప్పటి నుంచో బొంకాలని ఉన్నాడు, అవకాశం రాలా, అవకాశం రాలా. అందుకే యేసుప్రభు అన్నాడు, కోడి కూయక మునుపు బొంకుతావని. యేసుప్రభు కూడా ఎందుకంటే ఎప్పటి నుంచో పేతురు ఎదురు చూస్తున్నాడు, మా అత్తను బాగు చేస్తావా, ఆ అత్త కూతుర్నే కదా నేను చేసుకున్న నా జీవితం ఎట్టయిపోయింది అనుకున్నాడు. అందుకే ఏం చేశాడు తెలుసా? యేసుప్రభుని ఎరగని బొంకినాడు. దేవుని బిడ్డలారా, అలాంటి సందర్భాన్ని, అలాంటి సందేశాన్ని ఇవ్వడానికి నేను లేను. అసలు ఎందుకు పేతురు ఎరగనని బొంకాడు? అవసరం ఏముంది? బైబిల్ ఏమని చెప్తుంది? It may be a joke or it may be a satire. ఏదో మనం నవ్వుకోవడానికి లేదా మనం కొంచెం అలా రిలాక్స్ కావడానికి పనికొస్తుందేమో కానీ వాస్తవానికి పేతురు ఎందుకు దేవుని దగ్గర నుంచి వేరొక వైపు తిరిగిపోయాడు? నేను ఎరగనని శాపనార్థాలు ఎందుకు పెట్టుకున్నాడు? ఒట్టు ఎందుకు పెట్టుకున్నాడు? మూడు కారణాలు దేవుని యొక్క వాక్యంలోంచి మీకు చూపిస్తాను. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం.
పేతురు ప్రధాన యాజకుని ఇంట ముంగిట వరకు ఆయనను దూరము నుండి వెంబడించి లోపలికి పోయి దీని అంతా దీని అంతమేమవునో చూడవలనని బంట్రౌతులో కూడా కూర్చుండెను.
చాలు. పేతురు ఏం చేశాడు? ఎందుకు బొంకాడు? ఎందుకు బొంకాడు? ఆ తర్వాతనే మనకు కనబడుతుంది, పేతురు ముమ్మారు ఎరుగనని బొంకడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, ఆ ఎనిమిదవ వచనం చెప్తుంది, మొదటి కారణం అక్కడ వ్రాయబడింది, జాగ్రత్తగా వినండి. పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిట వరకు ఆయనను దూరము నుండి వెంబడించి.
మొదటి కారణం, పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిట వరకు అంతవరకే వచ్చేసాడు. ఆ తర్వాత రాకుండా ఆలోచన చేయడం ప్రారంభించాడంట. దేవుని బిడ్డలారా, పేతురు ఎప్పుడు యేసు ప్రభు ఎక్కడికి పోతే అక్కడికి పోయేవాడు. యేసు ప్రభు కొండ ఎక్కాడా పేతురు ఎక్కేవాడు. యేసు ప్రభు ధోని ఎక్కాడా పేతురు ఎక్కేవాడు. యేసు ప్రభు రూపాంతర కొండ ఎక్కాడా పేతురు ఎక్కేవాడు. కానీ ఇప్పుడు పేతురు లిమిటెడ్ పెట్టుకున్నాడు, లిమిటెడ్ డిస్టెన్స్ పెట్టుకున్నాడు. యేసు ప్రభు ప్ర యాజకుని, ప్రధాన యాజకుని ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోతే పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిట వరకు, ఇంటి బయట వరకు వచ్చేసాడు. అంతే, ఇంటి బయట వరకు వచ్చాడు, అక్కడ ఆగిపోయాడు. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర మనం ఎక్కడి నుంచి మరలుకోవాలి తెలుసా? ఇది మొదటి కారణం. ఇది మొదటి కారణం. ఏంటి ఆ మొదటి కారణం తెలుసా? చాలా సందర్భాలలో మనం దేవుని దగ్గరికి రావడానికి we will keep some limited distance. పూర్తిగా దేవుని దగ్గర రాము, కొంచెం దూరం వచ్చి అక్కడ ఆగిపోతాం. అక్కడ ఆగిపోయి అక్కడి నుంచి దేవుని వెంబడించాలని చూస్తాం. అక్కడి నుంచి మనం దేవుని బిడ్డగా ఉండాలని చూస్తాం. నెవర్. దేవుని బిడ్డలారా జాగ్రత్త. లిమిటెడ్ డిస్టెన్స్ దేవుని దగ్గరకు వస్తున్నా కానీ ఎందుకో ఎందుకో కొంచెం దగ్గర ఆగిపోతాం. చాలే ఇది, చాలే ఇంతవరకు, చాలే ఇంతవరకు. ఏ షాప్కి వెళ్తారండి అందరూ? ఏ షాప్కి వెళ్తారు? వాక్యం చెప్తూ సడన్గా షాప్ ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. ఏ షాప్కి వెళ్తామంటే ఏ షాప్లో అన్లిమిటెడ్ ఆఫర్స్ ఉంటాయో, ఏ ఏ సెల్ ఫోన్ అమౌంట్ రీఛార్జ్ చేస్తాం అన్లిమిటెడ్ ఉంటే, మనకు అన్లిమిటెడ్ ఆఫర్లు ఉండాలి. గుడ్డలు కొనుక్కోవాలంటే, సెల్లో మాట్లాడాలంటే అన్లిమిటెడ్ ఉండాలి. లేదా మనము భోజనం చేయాలంటే ఫుల్ మీల్ పెట్టాలి, అన్లిమిటెడ్గా పెట్టాలి, అన్లిమిటెడ్గా పెట్టాలి. అంటే కుదించేది ఉండకూడదు. కానీ దేవుని దగ్గరకు వస్తున్న కొన్ని సందర్భాల్లో మనం గీర గీసుకుంటాం, ఇంతవరకు చాలే, ఇంతవరకు చాలే, ఇంతకంటే ఎక్కువ వద్దు, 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 చాలు చాలు. పేతురు కూడా అనుకున్నాడు, యేసుప్రభు లోపలికి వెళ్ళాడు కదా, పేతురు లోపలికి వెళ్ళొచ్చు కదా, అందరూ యేసుప్రభుతో వెళుతుంటున్నారు లోపలికి, సైనికులు వెళ్తున్నారు, జనసమూహాలు వెళుతుంటున్నారు, పేతురు మాత్రం వెళ్ళడం లేదు. కొంచెం దూరం వరకు వెళ్ళి అక్కడ ఆగిపోయాడు. దేవుని బిడలారా, మన జీవితంలో ఎప్పుడైతే ఆత్మీయ జీవితంలో కొన్ని గీరలు గీసుకుంటాం, ఇంతవరకు చాలు, ఇంతవరకు చాలు. దేవుని బిడ్డలారా, అసలు పేతురు ఎవరు తెలుసా? ఏమంటాడు తెలుసా? ఈ ఈ యొక్క యాభై ఎనిమిదో అధ్యాయము ఏంది, ఇంటి ముంగిట వరకు రాకముందు పేతురు ఏమని యేసుప్రభుతో చెప్పాడు తెలుసా అండి? అదే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు చూడండి. ముప్పై నాలుగు ముప్పై ఐదు
ఏ యేసు అతనిని చూచి, ఈ రాత్రి కోడి కోయక మునిపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. పేతురు ఆయనను చూచి, నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరగనని చెప్పననెను. అదే ప్రకారము శిష్యులందరూ అనిరి.
చాలు. పేతురు ఎలాంటి వాడు తెలుసా? యేసు ప్రభు చూసి, పేతురు ఈ రాత్రి నువ్వు కోడి కూయక ముందు బొంకుతావని చెప్తే పేతురు ఏమంటాడు తెలుసా? ప్రభువా, నీతో కూడా చావలసి వచ్చిన నిన్ను చంపేశారా? చంపేసే దగ్గర కూడా నేనుంటా, నీతో కూడా చావలసి వచ్చిన, చంపే దగ్గర కాదు, నీతో పాటు చచ్చిపోయడానికి కూడా రెడీనే ప్రభా. అంటే ఎందుకు? పదకొండు మంది శిష్యులు ఉన్నారు, జనాలు ఉన్నారు. అప్పుడు యేసుప్రభు అంటున్నాడు, పేతురు పేతురు నన్ను ఎరగనని బొంకుతావు పేతురు. అందరి ముందర ఏమని చెప్తున్నాడు తెలుసా? చావడానికి కూడా సిద్ధమే ప్రభా, చావడానికి కూడా సిద్ధమే ప్రభా. అందరూ చూస్తుండగా పేతురు నా వెంబడిరా, మనుషులను పట్టు జాలరు చేస్తానంటే బైబిల్లో వ్రాయబడింది, వలను విడిచిపెట్టి తన జీవనాధారాన్ని వదిలిపెట్టి యేసు ప్రభు దగ్గరకు వచ్చేసాడు. అంటే మంది దగ్గర, మనుషుల దగ్గర పేతురు ఎలాంటి వాడు తెలుసా? అమ్మో అన్లిమిటెడ్. ప్రభా చావలసి వచ్చిన రెడీ ప్రభా, ఒకవేళ నేను వెంబడించాలా రెడీ ప్రభా, వెన్ను వెంటనే రెడీ ప్రభా. ఒంటరిగా ఉన్నాడా? పేతురు అంటాడు, లోపటి కూడా పోను, ముంగిట వరకు ఉంటా, ముంగిట వరకు ఉంటా. అంటే పేతురు అందరి దగ్గర ఒక రకంగా, ఒంటరిగా ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటున్నాడు. అందరి ముందర ఒక రకంగా కనపడతాం మనం, ఒంటరిగా ఉన్నప్పుడు మన నిర్ణయాలు వేరుగా ఉంటాయి. అన్లిమిటెడ్ అని ఎందుకన్నానంటే మనం గీర గీసుకుంటాం. ఏంటి తెలుసా? ఏంటి తెలుసా? మన యొక్క వ్యక్తిగత జీవితంలో చర్చికి వస్తాం, చర్చికి వస్తాం, ఒక్క పూట వస్తే చాలు. ఆ మూడు సార్లు ఎందుకండి వాళ్ళు పెట్టుకుంటారు. ఏ సుధీర్ ఉద్యోగం ఉందా పాడుందా, రిజైన్ చేసి వచ్చాడు కదా, మూడు సర్వీసులు పెట్టుకుంటాడు. మనం ఎందుకు పోవాలి? వీల్ have a limited పెట్టుకుంటాం. అది అంటే ఉదయం వచ్చిన వాళ్ళు సాయంత్రం రాకూడదని కాదు, ఎప్పుడైనా మనం రావచ్చు. కానీ ఎందుకో మనం గీర గీసుకుంటాం, ఒక సందేశం చాలు, ఒక సందేశం చాలు. ఆ పాటల దగ్గరికి వచ్చినప్పుడు పాటల దగ్గరికి వచ్చినప్పుడు పాటలకు ఎందుకు రావాలి? మనం గీర గీసుకుంటాం, లిమిటెడ్గా పెట్టుకుంటాం. పాటలు అయిపోయిన తర్వాత పాటలు అయిపోయిన తర్వాత రావాలి. అక్కడ ఒక గీత పెట్టుకుంటాం. దేవుని బిడ్డలారా, బైబిల్ చదువుతుంటారు, మనం మాత్రం బైబిల్ చదవం, బైబిల్ చదవం. ఎందుకు తెలుసా? మనం వాక్యం వినడానికి వచ్చాం, వాక్యం కొరకే మన ప్రాధాన్యత ఉంటుంది. బైబిల్ చదవం, బైబిల్ తెచ్చుకోం. బైబిల్ను మనం ఉత్తర ప్రత్యుత్తరంగా చదివేటప్పుడు we will we will not read that. అక్కడ ఒక లిమిటేషన్ పెట్టుకుంటాం, ఇది చాలే, ఇది చాలే. చర్చికి వచ్చి వాక్యం వింటున్నాను కదా, అన్ని సర్వీసులు రావాల్సిన పనులే, రా రావాల్సిన వాళ్ళు వస్తారు. Why should I come? దేవుని బిడ్డలారా, ఎవరైతే లైవ్ లో చూస్తున్నారో వాళ్ళకి అన్ని బాగుంటాయి, అన్ని బాగుంటాయి. ఉదయం ఆఫీస్కి వెళ్ళింటారు, పెళ్లికి వెళ్ళింటారు, కానీ దేవుని మందిరానికి రావాలంటే మాత్రం ఎందుకో మీ పెట్టుకుంటాం కొన్ని అడ్డంకులు. యవనస్తులు కొంతమంది ఉంటారు, ప్రభా ఏ రోజైనా వస్తాం. క్రికెట్ మ్యాచ్ ఉందనుకో, సారీ ప్రభా. ఫుట్బాల్ మ్యాచ్ ఉందనుకో, సారీ ప్రభా, రామ్ ప్రభా. ఎందుకు తెలుసా? మేము మేము ఇలాంటి మ్యాచ్లు ఉన్నప్పుడు రామ్ ప్రభా, మేము మ్యాచ్లు ఉన్నప్పుడు రామ్. మనకు తెలుసు, మనకు తెలుసు ఆ యొక్క ఫంక్షన్ చాలా లేట్ అవుతుందని, ఖచ్చితంగా లేట్ అవుతుందని మనకు తెలుసు. ఈ ఈ ఫంక్షన్స్ తెలుసు మనకు లేట్ అవుతుందని. ఎందుకో చర్చికి రాము, ఫంక్షన్ మాత్రం ముందు పోతాం. అంటే ఎందుకు చెప్తున్నానంటే కొన్ని దగ్గర మనం ఎందుకు ఆగిపోతాం ఆగిపోతాం. దేవుని బిడలారా, దేవుని బిడలారా, మన జీవితాల్లో కొన్ని సందర్భాల్లో గీర గీసుకుంటాం. పేతురు కూడా అనుకున్నాడు, అందరూ లోపలికి వెళ్ళారు, వద్దు వద్దు నేను వెళ్ళను.
ఎక్కడ తిరిగిపోయాడు తెలుసా? చాలే, మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభుతో బాగా తిరిగాను, ఇప్పుడు లోపలికి పోతే ఏమవుతుంది అనుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఇదే పేతురు కదా అనింది, చావలసి వచ్చినా కూడా నేను ఆగను ప్రభా, నేను వస్తాను ప్రభా అని చెప్పిన పేతురు ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఆగిపోతుంటున్నాడు. He is creating a boundary for him. చాలే ప్రభా, ఇంతవరకు వచ్చాను, మిగిలిన వాళ్ళంతా పారిపోయారు కదా, నేనే కొంచెం బెస్ట్, ఇంతవరకైనా వస్తాను ప్రభా. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుని దగ్గరకు వస్తున్నా కానీ ఎందుకో ఆగిపోతావు, ఎందుకో కొన్ని అడ్డంకులు. నేను వస్తున్నాను కదా, నా పిల్లలు రావాల్సిన పనిలే, వాళ్ళు ఎట్లైనా ఉన్నిలే, నేను వస్తున్నాను కదా చాలే, నా భర్త రాకున్నా పర్వాలే, నేను వస్తున్నాను కదా, నా భార్య రాకున్నా పర్వాలే, నేను వస్తున్నాను కదా, ఎందుకో అక్కడ మనం ఆగిపోతాం. దేవుని బిడ్డలారా, పేతురులాగా పేతురులాగా we are going to create a limited. ఏదో కొన్ని అలా అడ్డంకులు పెట్టుకుంటాం, అడ్డంకులు పెట్టుకుంటాం. మా పిల్లలు చర్చిలో ఉంటారు, సండే స్కూల్కి రారు. మా పిల్లలు చర్చికి వస్తారు, యూత్ మీటింగ్ రారు. ఎందుకో అడ్డంకులు పెట్టుకుంటాం. ఎక్కడికి నడిపిస్తుంది తెలుసా అది? పేతురులాగా ఒకానొక రోజు బొంకడానికి, పేతురులాగా ఒకానొక రోజు దేవుని నుంచి పూర్తిగా దూరం కావడానికి, శపించుకునేటువంటి వ్యక్తులుగా మారుస్తుంది, శపించుకునే వ్యక్తులుగా మారుస్తుంది. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో అనుకుంటుంటారు, బ్రదర్ మేము కానుకిస్తున్నాం కదా, మళ్ళీ ఏసీ యూనిట్కి ఎందుకు ఇవ్వాలి, అవసరం ఏముంది, లేకపోతే ఇంకొక దానికి ఎందుకు ఇవ్వాలి, చర్చిని ఇస్తున్నాం కదా, we are having so many. దేవుని బిడ్డలారా, ఇప్పుడు రివర్స్ చెప్తాను. దేవుని దగ్గరకు వస్తున్న ప్రభా, నాకు కొంచెం ఒక రెండు రూపాయలు శాలరీ పెంచు ప్రభా అని అడుగుతామా? ఎట్లా అడుగుతాం? ప్రభా ఎట్లుండాలంటే నువ్వు పెంచితే ప్రభా బ్రహ్మాండంగా ఉండాలి, బ్రహ్మాండంగా ఉండాలి. ఫస్ట్ ఇంక్రిమెంట్తోనే ఒక నాలుగు పట్టు చీరలు లేకపోతే గోల్డ్ కొనుక్కునేంత రావాలి ప్రభా. అడిగే ఆశీర్వాదాల దగ్గర ఎట్లుంటుంది తెలుసా? అన్లిమిటెడ్ ఉంటుంది. కానీ మనం దేవుని దగ్గరికి వచ్చే విషయంలో లిమిటెడ్. దాన్ని తెలుగులో చెప్పడం నాకు అంత కష్టంగా ఉంది అనిపి, అందుకే ఇంగ్లీష్ పదం వాడుతున్నా. అన్లిమిటెడ్. ఎంత ఎంత దీవిస్తావో దీవించు ప్రభా, ఎంతైనా ఆశీర్వదించు ప్రభా, ఎంతైనా ఆశీర్వదించు. కానీ నేను నీ దగ్గరికి వచ్చే విషయంలో, బైబిల్ చదివే విషయంలో, పాటలు పాడే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో, అవును గురువారం ప్రార్థనలు ఏకీవిస్తాము, ఆదివారం ప్రా మళ్ళీ ఆన్లైన్ ప్రేయర్కి ఎందుకు రావాలా? చాలు కదా, చాలు కదా, ఇంట్లో ప్రార్థన చేసుకుంటా కదా, మళ్ళీ చాలు కదా, మళ్ళీ ఆన్లైన్ ప్రేయర్కి ఎందుకు రావాలి? Limited. We are going to have some limitation. కానీ దేవుని దగ్గరకు వస్తున్నా కానీ అడుగుతాం, ప్రభా విస్తారంగా దీవించు ప్రభా, కుప్పలు తెప్పలు కావాలి ప్రభా దీవెనలు, మార్కులు అబ్బో మామూలుగా అడగం, ఆశీర్వాదాలు మామూలుగా అడగం, కాపుదల ఎంతమంది దూతలు పెడతావు పెట్టు ప్రభా, అన్ని అన్లిమిటెడ్ కావాలి. కానీ దేవుని దగ్గరకు వస్తుంది కానీ అన్నిటిని బ్రేక్ చేసుకుంటూ వస్తాం. Will create limited. చాలు, ఇది చాలు. క్యాలెండర్లో మూడు అధ్యాయాలు చదవమంటారు, అంత అవసరమా? బైబిల్ చదివితే సరిపోదు. యేసుప్రభు ఎక్కడన్నా బైబిల్లో చెప్పినాడా? యేసుప్రభు బైబిల్లో ఎక్కడన్నా చెప్పినాడా మూడు అధ్యాయాలు చదవమని? లేదు కదా. That's waste. దేవుని బిడ్డలారా, ఈ దినాన ఈ దినాన మనిషికి ఉన్నటువంటిది ఏంటి తెలుసా? భోజనం అన్లిమిటెడ్గా ఉండాలి. మూడు వెరైటీలు పెడితే ఏందండి మామూలు, మళ్ళీ మూడు వెరైటీలు, అన్లిమిటెడ్ ఉండాలి. దేవుని బిడ్డలారా, అందుకే హోటల్స్ కూడా మొదలుపెట్టే హోటల్స్ కూడా మొదలుపెట్టే ఎంత తింటారో తినండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. వాళ్ళు కూడా ఆడ పెట్టుకుంటారు, వెయ్యి రూపాయలు వద్దు, ఒక్క రూపాయి తగ్గిస్తాం. అంటే తిండి దగ్గర అన్లిమిటెడ్, దీవెనల దగ్గర అన్లిమిటెడ్, ఆశీర్వాదాల దగ్గర అన్లిమిటెడ్, దేవుని కాపుదల దగ్గర అన్లిమిటెడ్. పరిచర్య చేయమంటే ఆహా, చర్చిలో కూర్చొని వెళ్ళిపోతాం, ఏం పని చేయం మేము. ఎందుకు చేయాలి పని? మాకు పనులు లేవా? మా ఇంట్లో లేవా? దే దేశం కోసం పని చేయాలి, మా ఇంటి కోసం పని చేయాలి, నా కోసం పని, మళ్ళీ దేవుని కోసమా? అంత ఎవరో ఒకరు చేస్తారులే. No, I will not do that. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీ జీవితంలో ఇలా గీర గీసుకొని ఉంటావో, you are in the same status of Peter. పేతురు యొక్క పరిస్థితుల మధ్య ఉంటున్నాం, పేతురు పేతురు పరిస్థితుల్లోనే ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అందుకే ఒక మాట అంటాడు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోకరా. నేను ఏదో ప్రార్థన చేస్తున్నా, ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేసినంత మాత్రాన నా జీవితంలో ఆశీర్వాదాలు వస్తాయని అనుకో అనుకుంటున్నానా? కాదు. దేవుడు అంటున్నాడు, ప్రభువా ప్రభువా అని పిలుచువాడు పరలోక రాజ్యంలో ప్రవేశి నా తండ్రి చిత్త ప్రకారం. అనకముందు ఏమంటాడు తెలుసా? ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు. దేవుని మాట వినాలంట, దాని ప్రకారం చేయాలంట. మనం ఒక మాట విని దాన్ని కట్టుబడి ఇంక చాలే ప్రభా, దీంతో అడ్జస్ట్ చేసుకుని నన్ను బాగా దీవించు, బాగా దీవించు. దేవుడు చూడడా? మిగతా వాటి విషయంలో అబ్బో ఎంత నిద్రపోవాలో అంత నిద్రపోతాం, విపరీతంగా నిద్రపోతాం. దేవుని కోసం ఒక రాత్రి మేలుకోవాలంటే ఆ చాలా కష్టం, చాలా కష్టం. Let us check our life. పేతురు కూడా అంటున్నాడు, నేను లోపలికి పోను ప్రభా, ఆ వాకిటి ముంగిటి వరకు వస్తానంతే, ఆ యొక్క ఇంటి ముంగిటి వరకు, ఆ బయటి వరకు వస్తానంతే, అంతవరకే. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము వేరొక చోట అన్లిమిటెడ్ అయిపోతున్నాం. వేరొక చోట విస్తారంగా ఉండాలి, అన్ని దీవెనలు, ఆశీర్వాదాలు, కాపుదల, భద్రత విస్తారంగా ఉండాలి. కానీ దేవునికి లోబడే విషయంలో, దేవుని దగ్గరకు వచ్చే విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని వాక్యాన్ని చదివే విషయంలో, దేవుని స్తుతించే విషయంలో మనల్ని మనం కుదించుకుంటున్నాం, కుదించుకుంటున్నాం. దేవుని వాక్యం చెప్తుంది, ప్రభువా ప్రభువా అని పిలుచువాడు. ప్రభువా ప్రభు అంటే రెండు సార్లు పిలిస్తే చాలు పరలోకానికి పోతాం నేను. అంటే దాని అర్థం ఏంటిదంటే, ప్రభువు తెలుసు, పరలోకం తెలుసు, నేను ప్రభువుకు ప్రార్థన, చిన్న ప్రార్థన, ఎక్కువ ప్రార్థన వద్దు, చిన్న ప్రార్థన ఉంటే చాలు పరలోక రాజ్యానికి వెళ్ళిపోవాలి. అది ఈజీగా ఉండాలి కదా. అందుకే నేను ఎప్పుడు అంటాను, క్రైస్తవ జీవితం ఎలాంటి జీవితం తెలుసా? Don't think Christian life is a lift. ఏదో అట్లా బటన్ వద్దనే సర్రని పన్నెండో అంతస్తుకు పోయేది కాదు క్రైస్తవ జీవితం. It is step by step, అడుగు తర్వాత అడుగు, అడుగు తర్వాత అడుగు, అడుగు తర్వాత అడుగు, ఎక్కుతూనే పోవాలి, ఎక్కుతూనే పోవాలి. ఈరోజు మన జీవితంలో అడ్డంకులు పెట్టుకున్నాం, అడ్డుబండలు పెట్టుకున్నాం, మనమే పెట్టుకున్నాం, అవి మనమే పెట్టుకున్నాం. ఈరోజు వాటిని ఛేదించి ముందుకెళ్దాం. పేతురు అనుకున్నాడు, వాకిటి వరకు వస్తా ప్రభా, లోపలికి రాను, చాలు, అక్కడికి అక్కడికి చాలు. మూడున్నర సంవత్సరాలు నీతో బాగా తిరిగాను ప్రభా, ఇంకా మళ్ళీ ఇంకా కొంచెం ఎందుకు లోపలికి రావాలి, లోపలికి వస్తే ఏదన్నా నన్ను అంటారు, కాబట్టి రాను ప్రభా.
ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ యొక్క నీ యొక్క జీవితంలో కొంచెం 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 వాటితో తృప్తి పడుతున్నావా? ప్రభు అంటాడు, ప్రభువా ప్రభువా అని పిలుచువాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. ఈజీ వేలో పరలోకం లేదు, ఈజీ మెథడ్లో పరలోకం లేదు, ఈజీ పద్ధతులు లేవు, పద్ధతులు లేవు. అందుకే I will not pray for a pen అండి. పెన్నుకు ప్రార్థన చేయను నేను. ఎందుకు తెలుసా? దేవుడు ఒక పెన్నుకు ప్రార్థన చేసే దేవుడా? ప్రార్థన అనేటువంటిది నీతో ఉండాలి, ఎల్లప్పుడూ నీతో ఉండాలి దేవుని బిడ్డలారా. అందుకే let us not restrict God to one level. ఒక ఏదో ఒక స్థాయికి దేవుని తీసుకురావద్దు. దేవుడు అడుగుతుంటున్నాడు, your God, నిన్ను నీ దేవుడు నిన్ను ఎట్లా ప్రేమించాడు తెలుసా? శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు. కానీ దేవుని దగ్గరకు వస్తున్నా కానీ అన్నీ కూడా కొంచెం కొంచెం కొంచెం, బైబిల్ కొంచెం, ప్రార్థన కొంచెం, భక్తి కొంచెం, దేవునికి ఇవ్వడం కొంచెం, దేవుని పని చేయడం కొంచెం, చాలు. నేను అడుగుతూ ఉంటాను పనులు పెట్టినప్పుడు, వీళ్ళు వచ్చారా, వాళ్ళు వచ్చారా, ఈరోజు వచ్చారా, ఈరోజు రాలేదా అని అడిగితే, ఈరోజు క్లీనింగ్ ఉంది కదా, ఈరోజు పార్కింగ్ డ్యూటీ ఉంది కదా, ఈరోజు ఈ పని చేయాలి కదా, వచ్చారా అని అడిగితే అప్పుడప్పుడు కొన్ని మాటలు వింటాను, బాధేస్తుంది. పోయిన వారమే కదా వచ్చింది, అప్పుడే మళ్ళీ వేస్తున్నారేంటి? నాకు అనిపిస్తుంది అదే డైలాగ్ దేవుడు పోయిన వారమే కదా నీకు ఆయుష్ని ఇచ్చింది, మళ్ళీ ఈ వారం ఎందుకు ఇవ్వాలంటే ఏంటి మన పరిస్థితి? పోయిన వారమే కదా దీవించింది, మళ్ళీ దీవించమని అడుగుతావేంటి అని దేవుడు అడిగితే ఏమైపోతాం మనం? కానీ దేవుని దగ్గరకు వస్తున్నా కానీ ఎందుకో పోయిన వారం చేస్తే మళ్ళీ చేయాలి నా దేవునికి పని. బరువైపోతున్నాడు దేవుడు, బరువైపోతుంది పరిచర్య, బరువైపోతుంది భక్తి జీవితం. బరువైన వ్యక్తిగా మారిపోయాడు పేతురు. మూడున్నర సంవత్సరాలు విపరీతంగా తిరిగాడు యేసు ప్రభుతో. కానీ ఎందుకు బొంకాయాడు తెలుసా? పేతురు కొన్ని హద్దులు పెట్టుకున్నాడు. చాలు, ఇక్కడి వరకు వస్తాను నేను. నీ జీవితంలో లోకం ఫ్రెండ్స్ దగ్గర ఎంతసేపు అయినా మాట్లాడతావు, ఎంతసేపు అయినా ఉంటావు, కానీ దేవుని దగ్గర ఎప్పుడెప్పుడు లేచిపోవాలి, ఎప్పుడెప్పుడు అయిపోతుందా? ఎందుకు తెలుసా? కొంచెం టైమే పెట్టుకున్నాం దేవునికి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీకు జీవాన్నైనా ఊపిరినైనా ఆయుష్నైనా ఇచ్చే నా దగ్గర కుదించిపోతున్నావు అన్ని విషయాల్లో, కానీ లోకం దగ్గరకు వస్తున్న you are unlimited. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. పేతురు ఎందుకు బొంకాడు తెలుసా? తన జీవితంలో మూడున్నర సంవత్సరాలు విపరీతంగా తిరిగాడు, కానీ అక్కడికి వస్తూనే బయటికే ఆగిపోయాడు. That is number one. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు పేతురు జీవితాన్ని మన దగ్గర ఉంచి మరులు కొందము రండి అని దేవుడు పిలిచి ఉండగా, దేవా నన్ను దర్శించు, ఎక్కడ నా జీవితంలో తక్కువ తక్కువ తక్కువగా నిన్ను నీకు నేను ఇస్తున్నానో నా సమయాన్ని, నా యొక్క బలాన్ని, నా యొక్క శక్తిని, నా యొక్క డబ్బును, నా యొక్క జీవితంలో తక్కువ తక్కువగా దేవునికి ఇస్తున్నాను, కానీ విస్తారమైన దీవెనలు కావాలని కోరుకుంటున్నాను. దేవా నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను క్ష కడుగు ప్రభువా అని ప్రభు వైపు చూస్తూ ప్రార్థన చేద్దాం. పూర్తిగా నీ వైపు తిరగడానికి సహాయం చేయండి నాయన. మీరే మమ్మల్ని దర్శించి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుమని ప్రార్థన చేస్తూ ఈ వాక్యం ఆ హృదయ పలకల పైన పని చేయనట్లుగా, రాయబడినట్లుగా, సరిచేయనట్లుగా, సంధించున్నట్లుగా సహాయం చేయండి నాయన. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరు ఏ వ్యాధితో ఏ సమస్య దగ్గరికి వచ్చినా ఇది విడుదల కూడికనైనా మీరు విడిపించే దేవుడు అని మేము నమ్ముతున్నాం ప్రభా. కాబట్టి ఇప్పుడు అడుగుతున్నా, మీ యొక్క శక్తినైనా వ్యాధులలో, సమస్యల్లో, ఇరుకు ఇబ్బందిలో, పోరాటాల్లో, కష్టాల్లో ఉన్న వారిపైకి దిగి వచ్చును గాక. దీవెన ఎదురు చూస్తూ ఉన్నా, ఎక్కడ మీ సహాయం కోరుతూ ఉన్నా, ఏ విషయంలో దేవా నాకు సహాయం చేయని ఎదుట మూయబడిన తలుపు తెరువని అడుగుతున్నారు, ఆ ప్రతి తలుపు తెరవబడునుగాక, ఆ ప్రతి తలుపు తెరవబడునుగాక, ఆ ప్రతి తలుపు తెరవబడునుగాక. అంధకార శక్తులను, పవిత్రాత్మ క్రియలను లయపరిచి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, దేవా ఈ వాక్యాన్ని ఎవరైతే మిస్ చేసుకున్నారో వారిని మీరు హెచ్చరించండి. వారు క్రమంగా పరిచర్యకు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మాకు కాదు దేవా, మాకు కాదు, సమస్త మహిమా ఘనత మీకు ఆరోపించుకుంటూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.